ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఆగస్టు 25వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 16వ వచనం. తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఇజ్రాయేలు యొక్క ప్రజలకు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమును దయచేయటానికి ముందు ఎన్నో శోధనల గుండా ఇజ్రాయేలుల ప్రజలను దేవుడు నడిపించగలిగాడు. ఆ తర్వాతనే వారికి గొప్ప ఆశీర్వాదం అనేది చూడగలిగారు. ఈ రోజున దేవుని యొక్క ప్రియబిడ్డలైన మనం దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనము పొందటానికి ముందు మన జీవితంలో కూడా ఎన్నో శోధనలు మనకు ఎదురు కావడం, వాటన్నిటినీ కూడా మనం ఎప్పుడైతే దాటుకుని వెళ్ళడం జరగగలుగుతుందో దేవుడు మనకు కూడా ఒక గొప్ప దీవెన పెట్టి ఉంటున్నాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. రోమా 8:18లో చూడగలిగితే, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు యొక్క శ్రమలు ఎన్నతగినవి కావు అని మనకు చెప్పబడుచూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, శ్రమ తర్వాత ఒక గొప్ప మేలు ఉంది అని గ్రహించాలి. దేవుని మాటలు వినుచున్నటువంటి నీ వ్యక్తిగత జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో మానసికంగా కృంగిపోయేటువంటి సమస్యలు ఎన్నో నీ జీవితంలో ఎదురు కావడం నీ నిజ జీవితంలో నీకు తెలిసినవే. అయినా వీటన్నిటినీ కూడా నీవు దాటుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే నీకంటూ దేవుడొక మేలు ఉంచాడు అన్న విషయం మరిచిపోకూడదు. యోసేపు శ్రమలు యోసేపును మహిమపరచగలిగాయి.
దావీదు గొర్రెలు కాసేవాడు, తన సహోదరుల చేత ద్వేషించబడినవాడు, సౌలు ప్రాణము తీయటానికి తరుమబడినటువంటి వ్యక్తి. అన్నిటినీ కూడా తను సహించి జయించి ఆ మీదట 40 సంవత్సరములు ఇశ్రాయేలుల యొక్క 12 గోత్రాలకు కూడా రాజుగా ఉండి పాలించి ధన్యత పొందినటువంటి వ్యక్తి. శోధన వచ్చినప్పుడెల్లా మనము హెచ్చించబడగలుగుతామనే విషయం మరిచిపోవద్దు. నేను మళ్ళీ చెబుతున్నా, నీకు శోధన వచ్చినప్పుడెల్లా నీవు తప్పనిసరిగా హెచ్చించబడగలుగుతావు అన్న విషయం మరిచిపోవద్దు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క బిడలైన మన జీవితంలో దేవుడు మనల్ని ఎప్పుడు కానీ ఆయన మనల్ని శ్రమలలో బాధలలో అలా ఆయన విడిచిపెట్టి మనల్ని చూచేటువంటి దేవుడు కానే కాదు. ఆయన మన జీవితాలను బాధ్యత కలిగి దేవుడు నడిపించినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రభువు సమీపించేటువంటి ఈ కడవరి దినములలో మన జీవితానికి ఎన్ని సమస్యలు మనకెదురైనా కానీ తప్పించేటువంటి దేవుడు, విడిపించే దేవుడు, మనల్ని సంరక్షించి ముందుకు నడిపించే దేవుడు ఉంటున్నాడు అనేటువంటి ఒక మంచి అభిప్రాయాన్ని కలిగినటువంటి వారుగా విశ్వాసముతో మనం ముందుకు సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. శరీరధారిగా యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు ప్రభువు పడినటువంటి బాధ ఇంత అంతా కాదు. ఆయన పడినటువంటి బాధలో సమమైనటువంటి బాధ ఇది వరకు ఎప్పుడు ఎవరూ పొందలేదు. అటువంటి బాధలు ఆయన అనుభవించి భూమి మీద తండ్రిని మహిమపరిచి తండ్రి యొక్క చిత్తాన్ని జరిగించి పరమునకు ఆరోహణమై ఉన్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ఉండడం మనము వాక్యానుసారంగా చూడగలం. నిజమే, ఈ భూమి మీద ప్రభువు నిమిత్తముగా, మన భక్తి నిమిత్తముగా ఎన్ని శ్రమలు మనకెదురైనా వాటన్నిటినీ అనుభవించుకుంటూ ఆ తర్వాత దేవుని ఉన్నతమైన పిలుపు మనకు వచ్చిన తర్వాత మనము కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో దేవుడు మనల్ని పెట్టి తప్పనిసరిగా మనను దేవుడు సంతోషపెట్టినటువంటి వాడై ఉంటున్నాడు. కాబట్టి జీవితపు యొక్క భవిష్యత్తులో భక్తి నిమిత్తం శ్రమలు పడేటువంటి వ్యక్తికి ఒక ప్రశాంతతతో కూడినటువంటి వాతావరణములో దేవుడు మనను ఉంచి ఆశీర్వదించి నడిపించగలుగుతాడని రూఢిగా మనము నమ్మవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవ, మా జీవితంలో మేలు చేయవలనని దేవా ఒక్కొక్కసారి తండ్రి ఎంతగానో మేము నలుగొట్టేటువంటి పరిస్థితులు మాకు ఎదురైనప్పుడు ఆ తర్వాత నా తండ్రి మాకు ఒక గొప్ప దీవెన ఉంటుంది అని ద్వితీయోపదేశకాండం 8:16 దేవా మేము చూస్తూ ఉంటున్నాము. మా జీవితంలో మా కోసం మీరు సిద్ధపరిచినటువంటి ఆశీర్వాదాలు పొందటానికి ముందు ఎన్ని శోధనలు వచ్చినా వాటన్నిటిని కూడా తండ్రి దాటుకుంటూ దేవా మీ ఉన్నతమైన దీవెనలు పొందేటువంటి కృపను మాకు దయచేయండి. మీ బిడలమైన మా అందరికీ నీ సమాధానము, నెమ్మది, ఆదరణ, ధైర్యాన్ని మీరు మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.